జగిత్యాల జిల్లా చొప్పదండి నియోజకవర్గం మల్యాల మండలంలోని కొండగట్టు ఆంజనేయస్వామి ఆలయంలో ఈరోజు కార్తీక మాసం మంగళవారం సందర్భంగా విశేష పూజలు ఘనంగా నిర్వహించారు. ఉదయం నుండే భక్తుల సందడి కనిపించింది. అర్చకులు వేద మంత్రోచ్చరణ మధ్య అభిషేకాలు, అర్చనలు, హనుమాన్ చాలీసా పారాయణం నిర్వహించారు. పూలతో అలంకరించిన ఆలయం దీపాలతో వెలుగులమయమైంది. ఆలయ ప్రధాన అర్చకులు మాట్లాడారు. ఉదయం 4 గంటలకు సుప్రభాత సేవతో ప్రారంభమైన పూజలు సాయంత్రం వరకు కొనసాగాయని, భక్తులు అధిక సంఖ్యలో దర్శనానికి తరలివచ్చారని తెలిపారు.
రాజగోపురం ముఖ్య గమనిక, చెప్పులు వేసుకొని రాజగోపురం ముందుకు వెళ్ళకూడదు. ఇట్టి విషయాన్ని భక్తులు గమనించగలరు. కేశఖండనము చేసుకునేవారు కొత్త కోనేరు పక్కన ఉన్న కళ్యాణ కట్ట వద్దకు వెళ్ళగలరు. టికెట్ అక్కడే ఇవ్వబ. కేశఖండనము చేసుకునేవారు కొత్త కోనేరు పక్కన ఉన్న కళ్యాణ కట్ట వద్దకు వెళ్ళగలరు. టికెట్ అక్కడే ఇవ్వబ.
రాయ కొండగట్టు నివాసినే సర్వలోక శరణ్యాయ ఆంజనేయాయ మంగళం. తెలంగాణ రాష్ట్రంలో ప్రసిద్ధ పుణ్యక్షేత్రం కొండగట్టు ఆంజనేయ స్వామివారి క్షేత్రం. ఈ క్షేత్రంలో కార్తీక మాసాన్ని పురస్కరించుకొని ఈరోజు మంగళవారం స్వామివారికి ఉదయం 4 గంటలకే సుప్రభాతం చేసుకొని నిత్యారాధన పంచామృత అభిషేకం చేసుకోవడం జరిగింది. భక్తులకు ఉదయం 5:30 నుంచి దర్శనాలు ప్రారంభించడం జరిగింది. దీని కార్తీక మాసాన్ని పురస్కరించుకొని స్వామివారి సన్నిధికి తండోపతండాలుగా దాదాపుగా వేల మంది భక్తులు కూడా వచ్చి స్వామివారి దర్శనం చేసుకుంటున్నారు. అదేవిధంగా రానున్నటువంటి ఫిబ్రవరిలో మాఘమాసంలో సమ్మక్క సారక్క జాతర ఉంటుంది. సమ్మక్క సారలమ్మ జాతర పురస్కరించుకొని కూడా ప్రతి ఒక్క భక్తుడు కూడా మొట్టమొదట వేములవాడ రాజరాజేశ్వర స్వామిని, కొండగట్టు ఆంజనేయ స్వామి వారి దర్శనం చేసుకున్న తర్వాతనే సమ్మక్క పోయడం అనేది ఈ తెలంగాణలో ఒక ఆచారంగా వస్తుంది కనుక దానిలో దృష్టిలో ఉంచుకొని కూడా అందరూ కూడా నిన్నటి రోజున సోమవారం VEMULAWADAలో దర్శనం చేసుకొని ఈ రోజు మంగళవారం కూడా స్వామివారి సన్నిధికి వచ్చి దర్శనం చేసుకుంటున్నారు. వారికి కావలసినటువంటి పూజా కైంకర్యాలన్నీ కూడా ఏర్పాటు చేసి ఉన్నారు. కాబట్టి భక్తులందరూ కూడా కొండకు వచ్చి స్వామివారి దర్శనం చేసుకుని ఆంజనేయ స్వామివారి అవ్యాజమైన కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాం. జై శ్రీరామ్, జై హనుమాన్.